వెనుకబాటుతనం అనేది అక్కడే ఉంది. ఒక రకంగా రాజకీయ రంగంలోనే లీడర్లు ఉండాల్సిన అవసరం లేదు. ఏ వృత్తిలో ఉన్నా జీవితంలో మీరు నాయకులుగా ఎదగాలనే ఆలోచనతోనే మనందరం బతికితే ఈ జాతి ఔన్నత్యానికి పాటుపడినటువంటి వాళ్ళం అవుతామని చెప్పేసి నా భావన అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందులో కృషి చేసినటువంటి మహానుభావులే మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఈరోజు చిరంజీవి సార్ గారిని రిటైర్డ్ అయిన తర్వాత కూడా సార్ అని పిలుస్తున్నామంటే ఆయన చేసి చదువుకున్నటువంటి చదువు వల్ల, ఆయన చేసినటువంటి ఉద్యోగం వల్ల, ఆయన చేస్తున్నటువంటి సేవ వల్ల. చదువు అనేది చాలా ప్రాధాన్యత ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి విషయం ఎప్పుడు కూడా మరవద్దని చెప్పేసి కూడా మరొకసారి వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. కేవలం రాజకీయాల్లో రాణించినంత మాత్రానే రాజ్యాధికారం ఉండడం అవసరమైతే ఖచ్చితంగా ఉంటుంది, కానీ కేవలం రాజ్యాధికారంతోనే వెనుకబాటుతనం పోదని నేను బలంగా నమ్ముతున్నా అని చెప్పేసి కూడా ఈ వేదిక నుంచి తెలియజేస్తాం. రాజకీయాల్లో నెంబర్ కాదు సార్, బ్యూరోక్రసీలో నెంబర్ తీద్దాం. ఎంతమంది ఐఏఎస్ ఐపీఎస్ మన వాళ్ళు ఉన్నారు ఒకసారి చూస్తే 5 ఏళ్ళకు ఒకసారి వచ్చిపోయే వాళ్ళకంటే కూడా 60 ఏళ్ల పాటు ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని ఆలోచనల్ని అన్ని జీవితాల్ని శాసించే స్థాయికి ఎదగాలనే ఆలోచనతో మన వాళ్ళకు బోధ చేయమని చెప్పేసి కూడా బీసీ సంఘాల వారికి వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తాము. ఒక 3 రోజుల నుంచి చెప్తూనే ఉన్నా నేను కూడా, మీటింగ్ పెడతారు అక్క కోసం అంటే అక్కడితో నేను మాట్లాడలేదు, కానీ బాగా చేయండి, మీకేమన్నా సపోర్ట్ అవసరమైతే మేమందరం ఉన్నాం, మేమందరం కలిసి పనిచేస్తామని చెప్తూనే వచ్చినాం. లేదు చాలా బాగా చేస్తామన్నారు. ఇదే ఒక మా పార్టీ మీటింగ్ అయితే ఈ పార్టీ విసిల్లు కేకలు బయట కూడా జనాలు ఉండేవాళ్ళు. కానీ మనం కన్ఫైన్ అయిపోతున్నాం ఖాళీ చైర్లతో. ఎప్పుడు కూడా ఒక నాయకునికి ఉత్ప్రేరకం కానీ ఉత్సాహం కానీ ఏంటంటే కరతాళ ధ్వనులు, ప్రేక్షక సమూహం అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అక్కడే మనం వెనుకబాటుతాం మొదలవుతుందని చెప్పేసి కూడా గ్రహించమంటున్నాను. మీ నుంచి ఏం పెద్దగా ఆశించిన సంక్షేమ సంఘాల వాళ్ళు 75 ఏళ్ళ వయసు, 70 ఏళ్ళు పైబడిన వయసులో ఆయన పెద్ద ఇక్కడికి వచ్చేసి ఎక్కడో ఏదో ఊరుగా ఊరికి వచ్చేసి మన కోసం ఇక్కడ కూర్చొని గంటల పాటు ఇక్కడ నిరీక్షించి వాళ్ళ ఉపన్యాసాలు ఇచ్చేసి మీకు ఒక దిశానిర్దేశం చేసేటువంటి కార్యక్రమంలో లేకపోవడం అనేది దౌర్భాగ్యం అని చెప్పేసి కూడా మన వాళ్ళందరూ కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తాను. కదలాలి మన అవసరం వచ్చినప్పుడు అది మన కోసం కాకపోయినా మన పక్కింట్లో ఉండి ఇంకొక బీసీ సోదరుడి కోసమైనా, ఇంకొక వెనుకబాటుతనంలో మగ్గిపోతున్నటువంటి కుటుంబం కోసమైనా ఉపయోగపడుతుందనే ఆలోచనతోనే ముందుకు రావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తాను.
అంతేకాకుండా సంఘాల వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు కమిటీలు వేసుకుంటున్నారు. ఈ రోజున అక్క గురించి చెప్పాలంటే అక్క కూడా చెప్తాను, మేము పుష్పగుచ్చం ఇవ్వాలా, అక్కను సన్మానించాలా, కానీ మనస్ఫూర్తిగా చెప్తున్నాం, ఆమె చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఆమె ఏ పిలిపించినా కూడా ఆమెతో పాటు కలవడానికి సంసిద్ధంగా ఏ సమయంలో అయినా ఉంటామని చెప్పేసి కూడా అదే ఆమెకి మేము ఇచ్చే గౌరవం అని చెప్పేసి కూడా ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తాను. సంక్షేమ సంఘాల వాళ్ళు కేవలం కమిటీలు వేసుకొనేసి ఒక ఆర్గనైజేషన్ నడుపుతూ పోతున్నాం. నేను అక్క ఒకటేసారి ఇండిపెండెంట్ పోటీ చేసి 30 ఏళ్ల వయసులో రాజకీయాల్లోకి వచ్చింది. తెలిసి తెలియని వయసు, అసలు ఏమాత్రము రాజకీయం పరిచయం లేని నేపథ్యంలో వచ్చిన తర్వాత 21 సంవత్సరాల్లో నేను సమాజాన్ని అయితే చదువుకున్న కొద్ది వరకు, మరి దీంట్లో చదువుకున్నానో లేదో సమాజం తెలియజెప్తుంది, కానీ పాస్ మార్కులతో అయితే చదువుకున్నా అని చెప్పేసి బలంగా నమ్ముతాను. అందుకే 4 సార్లు వరుసగా పార్టీ టికెట్ ఇచ్చిందని కూడా నమ్ముతాను, 2 సార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తానని నమ్ముతాను. అనేకమైనటువంటి ఆటుపోట్లు ఎదుర్కొని నిలబడినామంటే ఏదో కొద్దిగా చదువుకున్నాం కాబట్టి ఎగ్జామ్ రాయగలుగుతున్నాం. అసలు చదివేదాలంటే ఎగ్జామ్కి హాల్ టికెట్ కూడా రాదు మనకి. అంటే ఈ 21 సంవత్సరాల క్రమంలో సమాజంలో నేను నేర్చుకునేది ఏంటంటే, మనకంటూ ఒక డైరెక్షన్ ఇచ్చే వాళ్ళు జీవితంలో చాలా తక్కువగా ఉన్నారు. అదే అప్పర్ క్యాస్ట్ వాళ్ళని తప్పుకొట్టడము తిట్టడము మనకు సంస్కారం కాదు. వాళ్ళని చూసి నేర్చుకోవాలి. వాళ్ళకు ప్రతి నిత్యం హ్యాండ్ హోల్డింగ్ దొరుకుతూ ఉంది, చేయూత దొరుకుతూ ఉంది. ఈ చేయూత ఎందుకు దొరుకుతుందంటే చదువు వల్ల వచ్చినటువంటి చేయూతే మొదటిగా అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటాను. ఆర్థికంగా భూమి మీద పనిచేసేటువంటి కులాలు అగ్రవర్ణాలుగా తీర్చిదిద్దబడినాయి ఈ భారతదేశంలో. ఆ అగ్రవర్ణాల వాళ్ళు అక్కడితో ఆగిపోకుండా ఎప్పుడైతే ఆర్థిక స్థిరత్వం వచ్చిందో, ఆర్థిక స్థిరత్వం వచ్చిన తర్వాత నాగరికత అలవాటు పడినటువంటి క్రమంలో చదువు మాత్రమే మన నాగరికతను, ఈ ప్రాంతాన్ని కానీ, ఈ దేశాన్ని కానీ, ఈ రాష్ట్రాన్ని కానీ పరిపాలించగలిగినటువంటి సత్తా ఇస్తుందని ఒక నమ్మకంతో అన్ని వ్యవస్థల్ని గుప్పిట పెట్టుకున్నటువంటి ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో మనం బయటికి రావాలంటే అంత ఈజీ కాదు. మన బిడ్డల్ని బాగా చదివించుకునేటువంటి పరిస్థితుల్లో కూడా మనం తీసుకోవాలా. ఒక్క రాజకీయాల్లోనే కాదు, బ్యూరోక్రసీలో కావచ్చు, వేరే ఫీల్డ్స్లో రాణించేటువంటి పరిస్థితుల్లో మనం వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద కూడా సంఘం వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుని అక్కడక్కడ ప్రతి నియోజకవర్గ స్థాయిలో ఒక యూనిట్ పెట్టుకుని, ఇందాక మీరు మాట్లాడినప్పుడు పలుమార్లు చెప్పినారు, ప్రభుత్వాలతో మనకు పని లేదు, పార్టీలతో మనకు పని లేదు. వాస్తవం, ఈ కార్యక్రమాలు చేయాలంటే మనకు పార్టీలతో ప్రభుత్వాలతో పని లేదు. మనంతకు మీరు చేసేటువంటి కృషిలో దీన్ని ఎక్కువగా ఆలోచన చేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఎన్నిక కాబడేటువంటి అక్కకు ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవికి ఒక కులం ఉంది, ఒక క్రీడ్ ఉంది, ఒక జాతి ఉంది. నేను చేసే వ్యక్తిగతంగా చేసే తప్పుకి నా సంఘం, నా కులం పనిచేయాలనుకోవడం నా దౌర్భాగ్యం అని చెప్పేసి బలంగా నేను నమ్ముతాను. నా మీద ఏదైనా దాష్టికం జరిగినప్పుడు, నాకేదైనా అన్యాయం జరిగినప్పుడు నా సంఘం మాట్లాడకపోవడం కూడా అంతే దౌర్భాగ్యం అని చెప్పేసి కూడా నేను నమ్ముతాను. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, చాలా వరకు నేను ఇప్పుడు నేనే ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. 20 సంవత్సరాలు ఒకటే పార్టీలో ఉన్నా, ఒకే నియోజకవర్గంలో ఉన్నా, సమూలంగా సువిశాలంగా ఆలోచన, సునిశ్చితంగా ఆలోచన చేసినప్పుడు సమాజంలో ఉన్నటువంటి ఆలోచన విధానం ఏమంటే, కొన్ని మంది మతస్థులు, I don't want name drop the name of the community, కొంతమంది కులాల వాళ్ళు చట్టంలో వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటు అడ్డం పెట్టుకుని మోసాలు చేస్తూ బెదిరించుకొని సమాజం మీద దాష్టికానికి పాల్పడుతూ మాకు ప్రొటెక్షన్ కావాలి, రాజకీయ పార్టీల కండువాలు వేసుకుని మాకు ప్రొటెక్షన్ కావాలనే ఆలోచనతోనే సంఘాలని కానీ పార్టీని కానీ వాడేటువంటి సంస్కృతి పోవాలని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దీనికి కూడా ఒక విభాగాన్ని నిర్మించుకోవాలా. వాస్తవ పరిస్థితులు ఏంది? ఒక మన బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి వాడు ఎవరైనా ఇబ్బంది పడి మన దగ్గరకు వస్తే అసలు వాస్తవ పరిస్థితి ఏంది? మూలాలు లేకపోవాల. ఆవేశం అనేది ఆలోచన చంపేస్తుంది, అస్తిత్వాన్ని చంపేస్తుంది. మనం ఆవేశంలో తీసుకునేటువంటి నిర్ణయాలు చూడయా వాడు ఏం చేసినా కానీ వాళ్ళ వాళ్ళు ఏంటో మాట్లాడేసిపోతున్నారని over a period of time చాలా క్యాజువల్గా, చాలా తేలిగ్గా మనల్ని తీసుకునేటువంటి పరిస్థితులకి నెట్టివేయబడతామనేది వాస్తవం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే మనల్ని ఒక సంఘాన్ని తేలిగ్గా తీసుకునేటువంటి పరిస్థితి ఉత్పన్నమైతే సమాజంలో మన హక్కుల్ని కాపాడేటువంటి ఒక ఫోరం కానీ ఒక ప్లాట్ఫామ్ కానీ కోల్పోయేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయని చెప్పేసి కూడా మీకు ఈ వేదిక నుంచి సబ్ని విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ మీకు విన్నవిస్తున్నాను. దయచేసి ఆలోచన చేసుకోమని చెప్పేసి కూడా కోరుతాం.